అనధికారికంగా వేసిన లేఅవుట్లలో ప్లాట్లను కొన్న యజమానులు వాటిని రెగ్యులర్ చేయించుకోవాల్సిందేనని kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనధికార లేఅవుట్లో ప్లాట్లు కొన్న వారికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా రెగ్యులర్ చేసుకోవాలని ప్రభుత్వం జీవో జారీ చేసిందని వివరించారు. ఇప్పటికైనా అనధికార లేఅవుట్లో ప్లాట్లు కొన్నవారు రెగ్యులర్ చేసుకోవాలని వివరించారు. రెగ్యులర్ చేసుకున్న వారికి భవిష్యత్తులో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని వివరించారు. అలా కాకపోతే భవిష్యత్తులో అలాంటి ప్లాట్ల యజమానులు ఇబ్బందులు పడతారని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. kavali పురపాలక సంఘంలో అనాథరైజ్డ్గా ప్లాట్స్ కొన్న ప్లాట్ వినియోగదారులందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం వారు అనాథరైజ్డ్ ప్లాట్స్లో అనుమతి లేకుండా వేసిన ప్లాట్స్ అన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ప్రకటించడం జరిగింది. ఇది ప్రకటించి దాదాపు మనకి రెండు నెలలు కావస్తుంది. రాబోయే రోజుల్లో ఈ స్కీమ్ ఇంకా కొనసాగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైతే ప్లాట్ యజమానులు ఎల్ఆర్ఎస్ స్కీమ్కి దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా వెంటనే ఈ స్కీమ్కి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఈ స్కీమ్ వల్ల మీరు మీ యొక్క ప్లాట్కి ఇల్లు కట్టుకోవాలంటే మనకి పురపాలక సంఘం నుంచి అనుమతులు త్వరితగతిన లభిస్తాయి. అలానే రెగ్యులరైజేషన్ ఆఫ్ ప్లాట్కి రిజిస్ట్రేషన్స్ కానీ బ్యాంక్ లోన్స్ కానీ త్వరితగతిన వస్తాయి. అలానే మీరు రెగ్యులరైజేషన్ చేసిన ప్లాట్ ఉన్న ఏరియాలో మనము మున్సిపాలిటీ నుంచి కూడా డెవలప్మెంటల్ వర్క్స్, రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ అన్నీ కూడా మీరు త్రూ లైసెన్స్డ్ ఇంజనీర్ ద్వారా కానీ, మా ప్లానింగ్ సెక్రటరీస్, సచివాలయ సెక్రటరీస్ ద్వారా కానీ, లేకుంటే మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ద్వారా కానీ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అప్లికేషన్స్ పెట్టుకుని తర్వాత మీకు దానికి సంబంధించిన ఫీజులన్నీ కూడా జనరేట్ అవుతాయి. అవన్నీ కూడా పేమెంట్ చేసుకుంటే మీ ప్లాట్ రెగ్యులరైజ్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రాబోయే రోజుల్లో kavali municipality పరిధిలో ఎక్కడా కూడా ఈ అనాథరైజ్డ్ లేఅవుట్స్ అనేవి మేము అనుమతించబోము. అలానే అనాథరైజ్డ్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పురపాలక సంఘం నుంచి ఎలాంటి పర్మిషన్స్ కూడా ఇవ్వబడవని తెలియజేస్తున్నాం. Thank you.